హాయ్ ఈరోజు మనం రీసెంట్ గా క్రికెట్ లో ముంబై ఇండియన్స్ వాళ్ళ క్యాప్టెన్ రోహిత్ శర్మని తొలగించి హార్దిక్ పాండ్యాని క్యాప్టెన్ గా చేయడం ఎంతవరకు రైట్ ఆర్ దాంట్లో పాయింట్స్ రైట్ రాంగ్ అనే వాటిని మనం కొద్దిగా డీటెయిల్గా ఆలోచించి మనం చెప్పే దాంట్లో ఓన్లీ కొన్ని పాయింట్స్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఆ పాయింట్స్ అనలైజ్ చేయడంలో కొన్ని రైట్ కావచ్చు కొన్ని రాంగ్ కావచ్చు ఆర్ ఫెయిల్యూర్ కూడా కావచ్చు బట్ ఎప్పుడైతే మనం అనాలిసిస్ చేయడం ఆర్ దాంట్లో ఉన్న పాయింట్స్ని మనం ఆలోచించి దాంట్లో ఏ పాయింట్ పాజిటివ్ గా ఉండవచ్చు ఏ పాయింట్ నెగిటివ్ గా ఉండవచ్చు ఎగ్జాంపుల్ రోహిత్ శర్మని టీమ్ క్యాప్టెన్ గా తీసేయడం చాలా మంది ఫాలోవర్స్ ఆఫ్ ముంబై ఇండియన్ టీం ఎస్పెషల్లీ రోహిత్ శర్మ యొక్క ఫాలోవర్స్ చాలా హర్ట్ అయ్యారు చాలా మంది వాళ్ళు ముంబై ఇండియన్ సోషల్ యాప్ లోకి వెళ్ళి డిస్కనెక్ట్ చేసుకున్నారు వాళ్ళని వాళ్ళని అంటే వాళ్ళు లాగౌట్ అయ్యారు వాళ్ళ కనెక్షన్స్ ని ఏదైతే వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో అలా థర్టీన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ మిలియన్ సంథింగ్ లైక్ దట్ ఉన్నది ఆల్మోస్ట్ వన్ మిలియన్ తగ్గారు అని అంటున్నారు సో ఇట్ షోస్ డైరెక్ట్లీ హౌ మచ్ ఇట్ హర్ట్ followers of mumbai indians and rohit sharma followers for example i like mumbai team from childhood because gavaskar was my hero later Thindulkar was my hero and later on rohit sharma surya kumar yadav ishan kishan three were doing very well so i was following them and bumrah as a bowler hardik pandya as a hitter i used to like సో వాట్ ఈ హ్యాపనింగ్ ఈస్ ముంబై ఆల్వేస్ హ్యావ్ ద అట్రాక్టివ్నెస్ టువర్డ్స్ మీ ఈవెన్ దో ఐ హ్ మై సపోర్ట్ ఫర్ హైదరాబాద్ ఐ యూస్ టు ఎంజాయ్ ముంబై గేమ్స్ బికాస్ ద వే దే ప్లే ద కైండ్ ఆఫ్ ప్రొఫెషనలిజమ్ దే షో అంటే ఆ టీమ్ ఎలా బిల్డ్ చేశారు ఎంత ప్రొఫెషనల్గా వాళ్ళు ఉంటారు ఇన్ఫ్యాక్ట్ నేను కొన్నిసార్లు కొద్ది మాట్లాడినప్పుడు ముంబై ఇండియన్ టీం ప్రిపరేషన్స్ చాలా ప్రొఫెషనల్ గా ఉంటాయి అక్కడ వన్ టు సీజన్స్ ఉంటే ఆటలో కూడా చాలా మెరుగులు దిద్దుతారు అంతేకాకుండా ఎవ్రీ లైన్ బ్యాటింగ్ బౌలింగ్ ఫీల్డింగ్ టీమ్ మేనేజర్ అండ్ ఓవరాల్ టీమ్ ఆపరేషన్స్ అన్నిటికీ ప్రతి దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు అండ్ దే విల్ ట్రైన్ దే విల్ గైడ్ అండ్ Mentor ga Alla, so many things. Uh, i am not very rightly saying what are their positions, but there are so many experts, mahela, and also keeper from south africa, maybe smith, i don't, I don't remember the name. He's also now there. pollard is there. Uh, jahir khan is there. so, so many top players uh, will be taking care. అలాంగ్ విత్ తెల్కర్ అబౌట్ ఎనీ ప్రాబ్లం ఎనీ గైడెన్స్ అండ్ దే వర్క్ సో ప్రొఫెషనల్లీ ముంబై ఇండియన్స్ ఈయో అండ్ రిలయన్స్ యూ షుడ్ అండర్స్టాండ్ హౌ ప్రొఫెషనల్ దే ఆర్ అండ్ హౌ వాట్ ఎవర్ దే జనరలీ టేక్ దే వాంట్ టాప్ బ్రాండ్ వైజ్ అయినా ఏదైనా అలా ముంబై ఇండియన్స్ ఫాలోవర్స్ కూడా చాలా ఎక్కువ అలాంటి సిచ్యుయేషన్ లో రోహిత్ శర్మని ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా తీసివేయడం రైటా రాంగ్ అని ఒక ప్రశ్న ఉదయించినప్పుడు యాజ్ ఎ క్రికెట్ లవర్ ఫర్ మీ ఇట్ ఈస్ రాంగ్ అట్లా చాలా మంది ఫాలోవర్స్ కనిపించింది అనే విషయం మనం సోషల్ యాప్స్ లో చూస్తే తెలుస్తుంది బట్ ఫర్ ముంబై ఇండియన్ టీమ్ లాంగ్ రన్ లో దే వాంట్ లుక్ ఫార్వర్డ్ బికాస్ రోహిత్ శర్మ ఆల్రెడీ థర్టీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ దో ఫిట్ ఉన్నా బ్యాటింగ్ అంత బాగున్నా he might play maximum 2 years Kabatti. they want to bring hardik pandya as captain who is only 30 years old but when mumbai indians think rohit sharma may not play for long term so they want to move on with new captain see rohit sharma proved tremendous captain any world cup low, indian test match Lalo and ipl low. out of 10 seasons వన్ ఫైవ్ సీజన్స్ వెన్ హీ వ్యాప్టెన్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది అండ్ లాస్ట్ టూ సీజన్స్ ముంబై ఇండియన్స్ టీమ్ బ్యాలెన్స్ లేదు బౌలర్స్ మాత్రం అసలే లేరు బ్యాట్స్మెన్ ఉన్నప్పటికీ అలాంటి సిచ్యువేషన్ లో కూడా ఒకసారి క్వాలిఫై అయ్యి సెకండ్ క్వాలిఫైర్ లో ఓడిపోయారు అంటే నిజంగా చెప్పాలంటే ట్వంటీ వన్ అండ్ ట్వంటీ టూ సారీ ట్వంటీ టూ అండ్ ట్వంటీ త్రీ ఇట్ వాజ్ ఎ పనిష్మెంట్ ఫర్ రోహిత్ శర్మ టు కెప్టెన్ ముంబై ఇండియన్స్ వేర్ దేర్ ఆర్ నాట్ ఈవెన్ టూ స్ట్రైకింగ్ బౌలర్స్ సో వికెట్స్ తీయడం కష్టం ట్వెల్వ్ రన్స్ ఎబో కూడా రన్స్ ఇచ్చిన బౌలర్స్ ఉన్నారు అండ్ వన్ ఆర్ టూ బో బోల్ స్ట్రైక్ బౌలర్స్ బుమ్రా లేడు వాళ్ళు ఇంకొక ఇంగ్లాండ్ బౌలర్ ని తెస్తే అతను ఒక్క మ్యాచ్ కూడా ఫిట్ తో ఆడలేదు అండ్ ఆల్మోస్ట్ పీయూష్ చావ్లా రిటైర్మెంట్కి వెళ్ళి బయట రిటైర్మెంట్ అయ్యే టైంలో ముంబై ఇండియన్స్ ఆయన పిక్ చేస్తే ఆఫ్ ది బెస్ట్ బౌలర్స్ గా లాస్ట్ ఇయర్ పర్ఫామ్ చేశాడు అంతకు ముందు ఇయర్ ఆయన ఉన్నప్పటికీ లో ఒక మ్యాచ్ రెండు మ్యాచ్ ఛాన్స్ ఇచ్చారా అది కూడా లేదా డౌట్ ఒక్క బెన్ రూఫ్ అని ఒక ఆస్ట్రేలియన్ ఫాస్ట్ బౌలర్ ఒక్కడు మాత్రం ముంబై ఇండియన్స్ కు కొన్ని వికెట్స్ తీసి పెట్టాడు అండ్ లాస్ట్ ఫ్యూ మ్యాచెస్లో లో వన్ బౌలర్ who really bowled very well. gurtu i'll just tell you. he was performing tremendously with his bowling scene and also the uh, bowling yorkers. Uh, so, Mandwal, I, I just akash Madwal, beautifully achieved, and behendrov. he was from australian pace bowler who swings the bowling ball very much so he is also treated he is one strike bowler when we are starting last time even though the england fast bowler lay, leaves whatever his name was there he was not fit enough qualifier qualifier second qualifier mumbai margin i think they have lost and they could not enter the final బట్ వెన్ యూ కెనాట్ గీవ్ ఎ గుడ్ టీమ్ ఎట్లీస్ త్రీ టు ఫోర్ గుడ్ బౌలర్స్ హౌ యూ ఎక్స్పెక్ట్ విన్ సంబడి స్కోర్స్ టూ హండ్రెడ్ ప్లేస్ ఇట్ ఈల్స్ అండ్ ముంబై ఇండియన్ చేజ్ లాస్ట్ ఇయర్ త్రీ టు ఫోర్ టైమ్స్ బ్యాటింగ్ ఎంత ఉన్నా బౌలింగ్ ఉన్నప్పుడు కాంబినేషన్ ఉంటుంది బ్యాలెన్స్ ఉంటుంది సో రోహిత్ శర్మ అక్కడ ఫెయిల్ కాలే అంటే ఎయిట్ సీజన్ లో ఫైవ్ కప్స్ అందించిన కెప్టెన్ ఆయనది ఒక్కటే ప్రాబ్లమ్ ఏందంటే టూ మచ్ ఆఫ్ మ్యాన్ మేనేజ్మెంట్ అండ్ అది ఉండుట్లా అతను లో బ్యాటింగ్ మాత్రం బాగా చేయలేదు అండ్ సక్సెస్ రేట్ ఈస్ వెరీ బ్యాడ్ ఈ నెవర్ స్కోర్డ్ బిగ్ ఇన్ ఐపీఎల్ ఒకటి రెండు సార్లు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా స్కోర్ చేశాడు ఎప్పుడు త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లే చేశాడు దట్ ఈస్ ద వన్ రీజన్ వీ కెన్ ఫీల్ దట్ రోహిత్ వర్ల్డ్ ఫోర్స్ఫుల్లీ డ్రాప్ ఫ్రమ్ క్యాప్టెన్సీ అండ్ నవ్ దే హ్యావ్ ఎ ఆప్షన్ ఇఫ్ యూ కెనాట్ పెర్ఫార్మ్ దే కెన్ విత్ డ్రా నెక్స్ట్ సీజన్ ఆల్సో అంటే రోహిత్ శర్మ చేసిన ఒక్కటే మిస్టేక్ బ్యాటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి టీమ్ గురించి ఆలోచించింది సో ఐ ఆల్వేస్ యూస్ టు సే ఈవెన్ లాస్ట్ ఇయర్ ఒక అనాలిసిస్లో నేను ఇదే చెప్పాను రోహిత్ శర్మ కేర్లెస్నెస్ ఆయనకున్న టాలెంట్ అంతా బ్యాట్ చేసుకుంటున్నాడు హిజ్ కేపబిలిటీ హిస్ క్వాలిటీ ఆఫ్ క్రికెట్ ఆల్మోస్ట్ ఈక్వల్ టు లైక్ అగ్రెసివ్నెస్ అవన్నీ చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్ ద వరల్డ్ లా వస్తుండ టెన్ సీజన్స్ లో ఏం మేజర్ రన్స్ చేయకుంటే డెఫినెట్లీ అండ్ ఒకవేళ హార్దిక్ పాండ్యాన్ తెస్తే ఈజ్ అగ్రెసర్ అయిన ఆలోచన విధానం డిఫికల్ట్ డిఫరెంట్ ఉంటుంది యాటిట్యూడ్ కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది అండ్ ఈ కంట్రోల్స్ టీమ్ టోటల్లీ డిఫరెంట్ రోహిత్ వెరీ సాఫ్ట్ స్పోకెన్ మ్యాన్ మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్ తెలుసుకొని అలా తీసుకెళ్తుండే హార్దిక్ పాండే కొద్ది ఈటిట్యూడ్ చూసి కొద్దిగా హార్డ్ ఉన్నట్టు అనిపిస్తుంది హౌ హీ హ్యాండిల్ గుడ్ క్యాప్టెన్ అని మాత్రం చెప్పొచ్చు ఎందుకంటే గుజరాత్ని టూ టైమ్స్ ఆడితే టూ టైమ్స్ లో టూ టైమ్స్ ఫైనల్ తెచ్చాడు ఫస్ట్ టైం కప్ కూడా వచ్చింది అది కాకుండా ఒకవేళ రోహిత్ శర్మని క్యాప్టెన్సీ తీసేయాలంటే ఆఫ్టర్ ఇఫ్ ఐఎమ్ రైట్ టూ ఇయర్స్ తర్వాత టీం మొత్తం చేంజ్ చేస్తారు ఐపీఎల్ లో అదొక రూల్ ఉంది సో అప్పుడు మనం త్రీ ఇంపార్టెంట్ ప్లేయర్స్ రిటైన్ చేస్తాం అప్పుడు ఎలాగూ యూ విల్ రిటైన్ మోస్ట్ ప్రాబబ్లీ బుమ్రా హార్దిక్ పాండ్యా అండ్ సూర్యకుమార్ దెన్ ఇఫ్ పాసిబుల్ విల్ హ్యావ్ అదర్ పీపుల్ ఇషాన్ కిషన్ అట్లా అప్పుడు రోహిత్ శర్మని తీసేసి తర్వాత కెప్టెన్సీకి ఆటోమేటిక్గా ఆయనకి వెళ్ళిపోతుండే ఇఫ్ యూ స్టిల్ వాంటెడ్ టు ప్లే అతన్ని విత్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ రిటైర్మెంట్ ఇచ్చినట్టుంటుండే ముంబైకున్న బ్రా బ్రాండ్ ఇమేజ్ మీద కూడా ఎఫెక్ట్ పడకపోతుండే ఐఎమ్ నాట్ సీయింగ్ దిస్ విల్ ఇంపాక్ట్ ముంబై ఇండియన్స్ టూ మచ్ బట్ ఇప్పుడు ఎలా అంటే చాలా మంది రియాక్షన్స్ చూపెట్టారు ప్లేయర్స్ అయినా ఫాలోవర్స్ అయినా బికాజ్ డ్రాపింగ్ రోహిత్ శర్మ యాజ్ అ క్యాప్టెన్ షోడ్ దే ఆర్ వెరీ హార్ష్ అని అది వేరే ప్లేయర్స్ కూడా అనిపిస్తుంది లైక్ ఇన్ రోజులు వెరీ ప్రొఫెషనల్ టీమ్ ముంబైతో ఉంటే చాలు అనుకున్న చాలా మంది ప్లేయర్స్ టుమారో దే మి నాట్ సిాస్ దే మై టేక్ ఎనీ డిసిషన్ ఎనీ టైమ్ అని ఒకటి ఉంటుంది అలాగే చెన్నై సూపర్ కింగ్స్ లో చాలా ఫ్రీడమ్ ఉంటుంది అండ్ దే విల్ బి వెరీ లీజర్లీ హ్యాండిల్డ్ అండ్ నో రూల్స్ Not too many things. Only little bit of strategy and they will go and play. It's like a more of everybody need to prove but they have going so softly and so but with lot of motivation. That is what they do. But Mumbai Indians work everyday hard, do everything possible with lot of motivation and pressure, go to the matches. But they have that cherishma also. And players దే మేడ్ లాట్ ఆఫ్ ప్లేయర్స్ ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యా వాళ్ళ బ్రదర్ అట్లా సూర్యకుమార్ యాదవ్ బుమ్రా బుమ్రా ఎక్కడికి వెళ్ళి వచ్చింది లైక్ అలా చూస్తే రోహిత్ అదే క్యాప్టెన్ అండ్ ప్లేయర్ ఎదిగిన తీరు ఇషాన్ కిషన్ సో మెనీ పీపుల్ కమ్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ మాండవాల్ హిస్ బౌలింగ్ అలా ఎంతో మందిని తెస్తున్నారు వాళ్ళు దే ఆర్ డూయింగ్ గుడ్ జాబ్ బట్ సమ్హౌ దే డు నాట్ హ్యావ్ రైట్ బ్యాలెన్స్ వెన్ అన్ దే విరాట్ హార్దిక్ పాండ్యా మేబీ దేర్ ఈస్ అమిట్మెంట్ దట్ హీ నీడ్స్ క్యాప్టెన్సీ అండ్ దే ఆర్ గ్రేట్ వీ డోంట్ నో బట్ సెంటిమెంట్స్ డ్రాప్ చేసి మీ బ్రాండ్ ఇమేజ్ అయినా మంచి ప్లేయర్స్ మీతో ఉన్న వాళ్లకు ఆ లోపల ఒక ఆలోచన డిఫికల్టీ కాన్ఫిడెన్స్ లేకుండా చేస్తే అప్పుడు రిటర్నింగ్ గుడ్ గుడ్ పీపుల్ కూడా ప్రాబ్లం అవుతుంది అలా చూసినప్పుడు ఇప్పుడు హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్ టీమ్ లో క్యాప్టెన్ ఉండి ఇండియన్ టీంకు కు రోహిత్ శర్మ క్యాప్టెన్ ఉంటే ఒకవేళ ఎలా ఉంటుంది సైన్స్ ఎలా ఉంటాయి అలాగే ఇండియా మొత్తం హీల్ చేశారు రోహిత్ శర్మ ద వే హీ టాక్ టు ప్లేయర్స్ హీ హ్యాండిల్స్ థింగ్స్ హౌ గుడ్ హీస్ యాజ్ అప్టెన్ హౌ హీ టేక్స్ ఎవ్రీ ప్లేయర్ అండ్ వర్క్ వర్క్ విత్ హిమ్ అండ్ క్రియేట్ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అలా అలాంటి మంచి ఆయనని ఇన్ని విక్టరీస్ ఇచ్చిన ఆయనని అలా హట్ చేయడం లాంగ్ రన్ లో ముంబైకి కొద్దిగా క్రెడిబిలిటీ మీద అండ్ ప్లేయర్స్ కాన్ఫిడెన్స్ మీద దెబ్బ తీసింది బట్ ఎనీ యాజ్ ఓనర్ దే కెన్ టేక్ డిసిషన్ ఇట్ బట్ ఐ థాట్ ఆఫ్టర్ వన్ ఆర్ టూ ఇయర్స్ దేర్ ఈస్ టోటల్ టీమ్ చేంజ్ ఉంటుంది ఐపీఎల్ లో అప్పటి వరకు రోహిత్కి ఇస్తే హార్దిక్ కమిట్మెంట్ ఇచ్చి ఇట్ వుడ్ హా బిన్ విన్ విన్ సిచ్యువేషన్ సెకండ్ Uh, another point, Hardik, Pandya already have some injuries. How you can say he is 30 and he can have long term capability of playing? Not only Hardik, anybody can get injured or anybody might lose form or so many other uncontrollable things. Alanti situation, it is not a decision that has only come as a professional approach. It was more of a commitment or more of a unprofessional or unethical way of handling few things even though they know that there is something wrong but they have to do that that what that is and mumbai indians let us hope they will come back and they will uh, support rohit to the core and rohit also does a lot of scoring in whatever years he plays and mumbai will give give rohit enough chances and he will be respected. They told in the meeting, and they also said they show a lot of gratitude for all the services he provided. But but Ever Chusna, it looks like it was little uncomfortably. Rohit Sharma has to come down, and by seeing Hardik Pandya on field approach, it looks there is a decision made for him, his comeback, and that was. Hurt so many, so many people. And one more thing, Rohit has got a lot of brand image, much, much, much bigger than Arvind Pandya. And so many people, so many followers of Mamma India has to unfollow after seeing this. That shows what is the kind of support Rohit has. I think Virat and Rohit has got tremendous following. And being a big hitter, Rohit has his own image and followers so that might short run effect little bit for mumbai india but only thing now they have to do is win the cup 2024 and make sure everybody just feel it is okay it is only a process and they have won and they are doing well and rohit sharma should contribute to that win and also support all the players need to come back leaving this aside and contribute their best to give cup to Mumbai. That only reduce the criticism. Ball lucky and they definitely being a professional team, well managed and well handled team. We should also look positively as new captain and lot of in inputs from all senior players. Mumbai Indian this time should win win sixth title in the IPL in 2024. Hope everybody enjoyed this conversation and I feel I support Mumbai Indians in spite of all this but I really feel for Rohit Sharma and support Rohit Sharma as a great player and now if Mumbai Indians has to continue with Ardhik Pandya let Ardik Pandya have full support and let him do the best possible as an all-rounder and one of the most sorted all-rounder in India do everything good, all the best, Hardik Pandya. And Rohit Sharma, you have to do a great job this year and years to come. And you are the greatest captain in recent times. And good luck to all the players. Thank you very much, Ravi Rao signing off.